Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను దసరా నవరాత్రుల్లో ఐదో రోజు ప్రసాదంగా అమ్మవారికి ఏం పెడతారో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది దద్దోజనం. ఈ దద్దోజనాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం కోల్డ్ చేసింది, అందుకని వాయిస్ ఇలా వస్తుంది. ఇలా వన్ బౌల్లోకి రైస్ తీసుకోవాలి. దీన్ని వేరే బౌల్లోకి వేసుకొని వాటర్ పోసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. అప్పుడే మనకి మెత్తగా అవుతుంది రైస్. ఇప్పుడు బాగా క్లీన్ చేసుకొని తర్వాత వన్ బౌల్ మనము రైస్ తీసుకున్నాం కాబట్టి 2.5 బౌల్స్ వాటర్ తీసుకోవాలి. ఎందుకంటే కొంచెం మెత్తగా బాయిల్ అవ్వాలి కదా, అందుకని. ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత రిమూవ్ చేసుకోవచ్చు. ఆ ప్రెజర్ అంతా తీసేసేయాలి. చూడండి, బాగా బాయిల్ అయింది. ఇప్పుడు మనము ఇలా గంటెతోటి ఇలా అనుకోవాలి. అలా అనుకుంటే కొంచెం బాగా మెత్తగా అవుతుంది. ఇప్పుడు పాలు వేసుకోవాలి. 1.5 బౌల్ తీసుకున్నాము పాలు. ఇప్పుడు మళ్ళీ గంటెతోటి ఇలా బాగా స్మాష్ చేసుకోవాలి. మరీ అంత గట్టిగా చేసుకోకూడదు. గట్టిగా చేసుకుంటే అది మరీ మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు పెరుగు యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ 1 బౌల్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి సాల్ట్ వేసుకొని.
చూడండి, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మా మమ్మీ ఇంకొంచెం పెరుగు వేశారు. ఇంకా బాగా మెల్ట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి కొంచెం హీట్ అయిన తర్వాత పచ్చని బెడలు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అల్లము ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంగువ పొడి. ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు ఆల్రెడీ మనం బాయిల్ చేసి పెట్టుకున్న రైస్లోకి ఈ పోపు వేసుకోవాలి. బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. రెడీ ఫ్రెండ్స్, దద్దోజనం హెల్త్కి కూడా చాలా మంచిది. మన బాడీలో ఉండే హీట్ని కూడా అబ్జర్వ్ చేస్తుంది. Please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్.